దర్శకుడు ram gopal varma మరోసారి తనదైన మార్కుతో కూడిన ట్విస్ట్ ఇచ్చారు. పిఠాపురంకు సంబంధించి తాను ఎక్స్లో చేసిన పోస్టును అంతా తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పుకొచ్చారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తాను పిఠాపురం నుంచి పోటీ చేయనున్నట్లుగా ప్రకటించిన సంగతి తెలిసిందే. పవన్ నుంచి ఈ ప్రకటన వెలువడిన కొన్ని గంటల్లోనే ఆర్జీవీ ఎక్స్లో పోస్ట్ చేశారు. తాను పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నట్లుగా తెలిపారు. ఆకస్మిక నిర్ణయం, నేను పిఠాపురం నుండి పోటీ చేస్తున్నానని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను అని ఆర్జీవీ పేర్కొన్నారు. అయితే ఆర్జీవీ పోస్టుపై చాలామంది సందేహం వ్యక్తం చేశారు. సంచలనం కోసమే ఇలాంటి పోస్టు చేసి ఉంటారని పలువురు భావించారు. అయితే ఆ తర్వాత కొద్దిసేపటికే వర్మ తాను చాలా సీరియస్గానే ఉన్నానంటూ మరో పోస్ట్ చేశారు. సందేహించే వారందరికీ నేను చాలా సీరియస్గా ఉన్నాను అని ఆర్జీవీ పేర్కొన్నారు. దీంతో ఆర్జీవీ రానున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుండి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నాడేమోనని చాలామంది భావించారు. ఆంధ్రప్రదేశ్లోని విపక్ష పార్టీలు తెలుగుదేశం, జనసేనలను లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పించే దర్శకుడు ram gopal varma ఈసారి నిజంగానే ఎన్నికల బరిలో నిలుస్తాడా అని చర్చించుకున్నారు. వర్మ నిజంగానే ఎన్నికల్లో పోటీ చేయనున్నారా? పవన్ పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ప్రకటించిన నేపథ్యంలో కేవలం సంచలనం కోసం ఈ పోస్టు పెట్టాడా అనే చర్చ విపరీతంగా జరిగింది. ఒకవేళ ఆర్జీవీ పిఠాపురం నుంచి ఎన్నికల్లో పోటీ చేయాలని అనుకుంటే తాను మద్దతుగా వ్యవహరిస్తున్న వైసీపీ నుంచి టికెట్ సాధించి పోటీ చేస్తారా లేదా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలుస్తారా అని చర్చించే దాకా వెళ్ళింది పరిస్థితి. అయితే ఈ విషయంలో వర్మ తనదైన మార్కుతో కూడిన ట్విస్ట్ ఇచ్చాడు. కొందరు తన ట్వీట్ను తప్పుగా చదివారని, తాను ఎన్నికలు అనే పదాన్ని ఎక్కడా ప్రస్తావించలేదని, అందుకే తన పోస్టుపై చింతించడం లేదని పేర్కొన్నాడు. ఈ ట్వీట్ని తప్పుగా చదివిన వారందరికీ నేను పిఠాపురంలో చిత్రీకరించిన నా ఎంట్రీని సమర్పించే షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్లో పాల్గొంటున్నానని నా ఉద్దేశం. ఈ మిస్కమ్యూనికేషన్కు నేను చింతించడం లేదు, ఎందుకంటే నేను ఎన్నికల అనే పదాన్ని కూడా ప్రస్తావించలేదు. మీడియా ఊహాగానాల ఉన్మాదంలోకి దూకిందని పేర్కొన్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.